దీనికి ఏమన్నా సమాధానం చెప్తారా? ఎవడి పాలైందిరో Telangana, ఎవడేలుతున్నాడు రో Telangana, చెప్పులు ఏలుతున్నాయి, బీరు బాటిల్ ఏలుతున్నాయి, సారా సీసాలు ఏలుతున్నాయి. ఒకసారి చూడు రివారవ్వా, శబాష్, ఇది కాంగ్రెస్ పాలన అంటే. ఏందిడా ఇది బీరు సీసా, ఇవి చెప్పులు చెప్పులు చెప్పులు, ఇదేదో మందు బాటిలే ఉన్నట్టున్నది. ఇగో ఇది కూడా ఇదేదో మందు బాటిలే ఉన్నాయి. ఇక చూడు సీసాలు చెప్పులు, ఏంది చెప్పులంతా యా నుండి వచ్చినాయండి? ఆహా, ఎందుకు వచ్చినాయి? వాటికి ఏమైనా కాళ్ళు వచ్చినాయా? ఇగో ఈడ ధర్నా జరుగుతుంది, వీళ్ళు దేనికోసం కూకున్నారు? వీళ్ళు దేనికోసం? ఏంది మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ పెడతారా, లేకపోతే వాళ్ళకి ఏమైనా ఇంత దావత్ ఇస్తున్నారా? దేనికోసం కూర్చున్నారు అక్కడ? ఈ పరిస్థితి ఇట్లున్నదా? ఇగో ఏందట అసలు పరిస్థితి ఏందట? యూరియా కోసం పడిగాపులు ఎన్నాళ్ళు, రైతన్నలకు అవే గోసలు తిప్పలు, క్యూ లైన్లలో చెప్పులు కట్టెలు రాళ్ళు, ఉత్త చేతులతో వెనుదిరుగుతున్న రైతులు, పలు చోట్ల రహదారులపై అన్నదాతల ధర్నా, ప్రభుత్వంపై రైతుల ఆగ్రహం. ఇప్పుడు సమాధానం చెప్పుర్రి. రైతు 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 పాడుగాను నీ రాత అన్నారు, ఉత్తగానే అనలే. రైతుకు సంబంధించి పెట్టుబడి సాయాన్ని ఇయ్యలే, రైతులకు రుణమాఫీ ఇయ్యలే, రైతులకు మద్దతు ధర కల్పించలే, రైతులకు సంబంధించి నీళ్లు చక్కగా ఇవ్వకపోతే, రైతులకు కరెంట్ ఇవ్వకపోతే, రైతులకు ఆఖరికి ఎరువులు కూడా ఇవ్వకపోతే ఏం పాలనయ్యా అనేది అని అంటున్నారు ప్రజలు. కాంగ్రెస్ వస్తే కరువు వస్తుంది, కాంగ్రెస్ వస్తే కరువు వస్తుంది, కాంగ్రెస్ వస్తే కరువు వస్తుంది. ఊరికనే అనలే. ఈరోజు Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరువు వచ్చింది, నిజంగానే కరువు వచ్చింది. ఈ Telangana ఆగమైపోయే కరువు వచ్చింది. రైతన్నను ముప్పు తిప్పలు పెట్టిన ఏ ప్రభుత్వాలు కూడా అధికారంలో ఉన్న చరిత్రలు దాఖలాలు ఈ Telangana లో లేవు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఈ రోజు యూరియాను కూడా సరిపడా సరఫరా చేయని ప్రభుత్వాలు ఎందుకు ఈ Telangana లో? ఈ Telangana రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి, కేబినెట్కు, దాంతోపాటు అధికారులందరూ కూడా ఢిల్లీకి వెళ్ళి అక్కడ కూర్చొని రాష్ట్రానికి సంబంధించిన సిఎస్తో పాటు చాలా కీలక బృందం అంతా ఢిల్లీకి వెళ్ళి ఈ రాష్ట్రానికి రావాల్సిన వాటా ఎంత, ఇక్కడ యూరియాకు సంబంధించి ఎంత కొరత ఉంది, ఎంత అవసరం ఉంది, వాళ్ళకి ఎన్ని మెట్రిక్ టన్నులు కావాలనే లెక్కలతో సహా Telangana లో యూరియా దిగిన తర్వాత అధికారులు ఢిల్లీ నుంచి రావాలి. గాలి మోటార్లలో చక్కర్లు కొట్టుడు కాదు, పోతాను ఓయవ్వా ఢిల్లీ పోతానా ఓయవ్వా వస్తానా అన్నట్టు కాదు కదా Telangana. ఈరోజు Telangana లో ఇది పరిస్థితి. దీని గురించి ఏమన్నా చెప్తారా? ఏ చెప్పేది లేదు, మాకేం వినబడాయి, మాకేం కనబడాయి, మాకెందుకు కనబడతాయి అన్నా, మాకెందుకు ఇవి వినబడతాయి, మాకెందుకు కనబడతాయి? ఇంత దారుణమా, ఇంత ఘోరమా? ఇగో గిడేమో చేస్తాలు చూడు. సెక్రటరియట్ ముట్టడించిన రైతులు లోపలికి వెళ్లేందుకు ప్రయత్నం, అడ్డుకున్న పోలీసులు, రోడ్లపైనే ధర్నాలు, అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలింపు, రుణమాఫీ చేయాలని డిమాండ్, అర్హులకు కూడా రుణమాఫీ కాలేదని ఆవేదన. ఏం రుణమాఫీ చేస్తారు వీళ్ళు? వీళ్ళు రుణమాఫీ అవుతుందా? ఏమన్నా మినిస్టర్ అన్నా ఏడునవే? మినిస్టర్లు మాట్లాడుకుంటున్న సంభాషణ మీకోసం, శ్రోతల కోసం, వ్యూవర్షిప్ కోసం. నేను ఒక ఆడియో ఇన్నా, మనకు సంబంధం లేదు, మనం వ్యక్తిగత జీవితాలకు ఎప్పుడు మాకు అన్నా ఏడునవే అన్నా, గీ ఏంది గీ వీళ్ళు వచ్చిళ్ళు, గీ నా చాంబర్కి వచ్చిర్రు, అవునా?
చేసేద్దామని చెప్పి చేసేస్తారండి. నేను ఇగో ఇప్పుడే మాట్లాడు, స్పీకర్ ఆన్ చేస్తున్నా. అన్న ఏంది గీ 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 వీళ్ళు వచ్చి ఏందట వీళ్ళ బాధలట పరిష్కరించరా అన్న, నీ దగ్గర పంపిస్తా. ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ రైతులు మళ్ళీ అక్కడికి పంపిస్తారు. ఆడికి పోయినాక ఈయన ఏం చేస్తాడు, ఇంకో ఆయన ఫోన్ చేస్తాడు. అన్న ఏందన్నా గీ వీళ్ళు వచ్చి నా చాంబర్కి వచ్చిళ్ళు ఏందట మాట్లాడు. అరే ఏందే నువ్వు మనూరుని మనోని మన నియోజకవర్గం చేద్దాం తీయరాదే, ఎందుకు గాడి దాకా ఎందుకు పోయినా దా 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 అని. అయ్యో గిదే ఆడిది తిడిది ఇప్పుడు, ఇడిది నుంచి ఆడిది ఇప్పుడు, ఇక తిప్పుడే మొత్తం మొత్తం ఇట్లా మొత్తం జీవితాలంతా ఆగాం. వీళ్ళు రుణమాఫీ చేస్తారు అనుకుంటారా? రుణమాఫీ చేయాలంటే ఎన్ని లక్షల కోట్లు కావాలనో తెలుసా? పోనీ ఎన్ని సున్నాలు ఉంటాయో తెలుసా? ఎన్ని లక్షల మంది ఉన్నారో తెలుసా? ఈ Telangana లో కౌలు రైతులు ఎంతమంది ఉన్నారో తెలుసా? రుణమాఫీకి అర్హుల జాబితా ఎంత ఉందో తెలుసా? బిఫోర్ Telangana 2014 ముందు ఎంత ఉంది, 2014 తర్వాత ఈ Telangana లో ఎంత ఉందో తెలుసా వీళ్ళకు? వీళ్ళు రుణమాఫీ చేస్తారా? కాంగ్రెస్ అంటే ఏంటిది? కరువు. కాంగ్రెస్ అంటే ఏంటిది? బషీర్బాగ్ కాల్పులు. కాంగ్రెస్ అంటే ఏంటిది? రైతులను నట్టేట ఏంది మన భాషలో చెప్పాలంటే వెన్నుముక్కని ఇరుస్తుంది. ఇది కాంగ్రెస్ పాలన. మళ్ళీ ఈ కాంగ్రెస్ పాలన గురించి మనం మాట్లాడుకోవాలి. సిగ్గు అనిపిస్తుంది నాకు వార్తలు చదవాలంటే కూడా అనిపిస్తుంది. ఏం పాలన పై రోత పాలన కాకపోతే గా రైతులు రుణమాఫీ ఏం రుణమాఫీ చేస్తారు? ఎన్ని రోజుల ఇంకా మీరు అధికారంలోకి వచ్చింది ఎన్నడు, ఇవాళ ఎన్నో తారీఖు, ఏ సంవత్సరం, మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు చేస్తారు మీరు? అరే Telangana ఆగమైపోతుందన్న ఆవేదనతో మాట్లాడుతున్నా నేను. ఓ పక్కన హైడ్రా, ఇంకో పక్కన యూరియా, ఏంది ఇది? ఓ పక్కన కబ్జాలు, ఓ పక్కన అధికారుల అవినీతి చేతివాటాలు, ఇంకో పక్కన దాని వెనుక మంత్రులు ఉండి ఫోన్ చేయించడం సిగ్గు చేయటం, ఇంకో చోట రోజు Telangana లో పెరుగుతున్న క్రైమ్ రేట్లు, ఇవన్నీ ఆలోచిస్తే చాలా బాధాకరమైన విషయం కదా ఇదంతా. ఇగో గీడ ktr ఏమన్నాడు?